తెలుగువారి number one choice Telugu matrimony.
నమస్తే. బాబుకే ఛాలెంజ్ విసిరిన మాజీ మంత్రి జోగి రమేష్. ఇక విషయం ఏంటో ప్రత్యేకంగా చెప్పుకోనక్కర్లేదు. ఈ కల్తీ మద్యానికి సంబంధించిన ఎపిసోడ్ నడుస్తూ ఉంది కదా. సో దీనికి సంబంధించి చంద్రబాబు నాయుడు గారికి ఒక కౌంటర్ లాగా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడారు. అదేంటో ముందు ఒకసారి వింటూ విశ్లేషణ చేసుకుందాం.
నిన్న
అబ్బో ఒక్క నిమిషం ఉండండి. నిన్న ఆయన ఎంతసేపు గ్యాప్ వచ్చింది కాబట్టి మనం కొంచెం స్పీడ్ పెంచుదాం, వన్ పాయింట్ ఫైవ్ ఎక్స్లో పెడదాం. అండ్ మోర్ ఓవర్ ముందుగానే చెప్తున్నాను, కొంచెం లెందీగా ఉంటుంది వీడియో, దయచేసి అర్థం చేసుకోండి. ఎందుకంటే ఈయన మాట్లాడింది చాలాసేపు ఉంది.
ఒక వీడియో చాట్ నేను జనార్దన్ రావుతో వీడియో చాట్ చేశానని చెప్పేసి ఆ చాట్ రిలీజ్ చేసి చాలా మీడియాలో పాపం డిస్కషన్ పెట్టుకున్నారు. వాళ్ళందరికీ కూడా, రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలియజెప్పాలనే ఉద్దేశంతో నా ఫోన్ ఎప్పుడైనా ఎక్కడైనా ఏ పరిస్థితులైనా నేను జనార్దన్ రావుతో చాట్ చేశానని చెప్పేసి నిరూపిస్తే ఏ శిక్షకైనా సిద్ధంగా ఉన్నాడు ఈ జోగి రమేష్ అని చెప్పేసి మీ ద్వారా రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలియజేస్తూ నేను
ముందుగా ఒక విషయం చెప్తాను. ఇప్పుడు బాబు గారికి ఛాలెంజ్ ఇస్తారు కదా, అయితే ఇందులో ఒక లాజిక్ మిస్ అయ్యాడు. ఆ లాజిక్ ఏంటి అనేది లాస్ట్లో తెలియజేస్తాను ఆయన మాట్లాడిన తర్వాత. సో ముందుగా ఇప్పుడు ఆయన ఏమంటాడంటే, ఆ వీడియో చాట్కి సంబంధించిన దాంట్లో నేను ఎక్కడా కూడా చేయలేదు, ఒకవేళ చేశానని నిరూపిస్తే అని అని చెప్పేసి మాట్లాడుతున్నారు. చూద్దాం.
మీడియాతో మాట్లాడి రెండు రోజుల క్రితం మీడియాతో మాట్లాడాను. నంబర్ వన్, సత్యశోధన పరీక్షకి, లై డిటెక్టర్ టెస్ట్కి నేను రెడీగా ఉన్నా, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు రెడీయా అని అడిగారు. చంద్రబాబు నాయుడు కొడుకు లోకేష్ రెడీనా అని అడిగారు. దానికి సమాధానం లేదు. నెంబర్ టూ,
నెంబర్ టూకి వెళ్ళే ముందు నెంబర్ వన్ గురించి మాట్లాడదాం. ఏనా two days back lie detective test గురించి నేను ఓకే అన్నాను, మరి దానికి ఇంతవరకు సమాధానం లేదు అని చెప్పేసి అన్నారు. రెండు రోజులు అవుతున్నారు. ఇప్పుడు జోగి రమేష్ అంటే ఓడిపోయి అన్నాడు కాబట్టి ఈయనకి ఇంకా పెద్దగా పెద్దగా బాధ్యతలు ఉండవు. ప్రజా సమస్యలకు సంబంధించి ఏదైనా ఉంటే పోరాటాలు చేయొచ్చు. సో ఇప్పుడు ఆ పోరాటాలు కూడా ఏం చేయట్లేదు అనుకోండి. ముఖ్యమంత్రి గారు అలాగే నారా లోకేష్ గారు వీరు ఎంతో బాధ్యతగా, ఆయన ముఖ్యమంత్రి, ఆయన IT పరిశ్రమల శాఖ మంత్రి. సో దానికి తగినట్టుగా ఈ గూగుల్ డేటా సెంటర్ అనేది విశాఖపట్నంలో లాంచ్ చేసే ప్రక్రియలో భాగంగా వాళ్ళు బిజీగా ఉన్నారు.
ఈ jogi ramesh గురించి లేకపోతే ఆయన వేసిన ఛాలెంజ్ల గురించి వాళ్ళు ఎక్కడ పట్టించుకుంటారు? సో దానికి తగినట్టుగా మాట్లాడేవాళ్ళు తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధులో లేకపోతే మంత్రులో వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. సో ఏకంగా చంద్రబాబు నాయుడు లోకేషే మాట్లాడాలి అని నేను చెప్పేసి ఏనంటే వాళ్ళకి ఎక్కడ కుదిరేది ఇట్లాంటి వాటి మీద కూర్చోడానికి?
నాకు కుటుంబం ఉంది, నాకు భార్య బిడ్డలు ఉన్నారు. నా భార్య బిడ్డలు తీసుకొని తిరుమల వెంకన్న దగ్గరికి వస్తాను. చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు భార్య, లోకేష్, లోకేష్ భార్య కుమారుడు తీసుకుని తిరుమల వెంకన్న దగ్గరికి వచ్చి నేను నా భార్య బిడ్డల మీద ప్రమాణం చేసి చెప్తా, నేను ఏ తప్పు చేయలేదని చెప్పేసి. చంద్రబాబు నాయుడు, లోకేష్ తిరుమల వెంకన్న సాక్షిగా జోగి రమేష్ నకిలీ మద్యం కేసులో ఉన్నాడని చెప్పేసి ఒక మాట చెప్పమని చెప్పి చెప్పారు.
ఇది నెంబర్ టూ ఏంటి అంటే, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ గారిని మీరు మీ కుటుంబ సభ్యులతో వచ్చి తిరుమలలో ప్రమాణం చేస్తారా? ఈయన కూడా ప్రమాణం చేస్తానంట, నా భార్య బిడ్డలతో వచ్చి నేను ప్రమాణం చేస్తానంట. ఇది ఓపెన్ ఛాలెంజ్గానే మాట్లాడుకోవచ్చు. అయితే ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు మీరు మరి ఈ ఛాలెంజ్ని స్వీకరిస్తారా లేదా తెలుగుదేశం పార్టీ స్వీకరిస్తుందా? ఎందుకంటే ఈయన డైరెక్ట్గా ఛాలెంజ్ చేస్తాడు, లైట్ డిటెక్టివ్ టెస్ట్ అయినా పర్వాలేదు లేదా గుళ్ళో వచ్చి అని. ఎందుకంటే లైట్ డిటెక్టివ్ టెస్ట్ అంటే దానికి ఎలా ఉంటుంది, ఏంటి, దానికి ఎన్ని ప్రోటోకాల్స్ ఉంటాయి, ఆ ప్రొసీజర్ ఏంటి, ఎలా పడితే అలా చేసే లెక్క అయితే వైఎస్ వివేకానంద రెడ్డి హత్యలోనే జరిగిపోయి ఉండేది. అప్పుడు ప్రతిదానికి లైట్ డిటెక్టివ్ టెస్ట్ అంటే అదేదో థర్మామీటర్ పెట్టినట్టుగానో లేకపోతే ఆ బీపీ మీటర్ చెక్ చేసినట్టుగానో తీసుకొచ్చి పెట్టేసేది కాదు కదా. దానికి కొంత ప్రొసీజర్ ఉంటుంది, కోర్టు పర్మిషన్లు ఇవ్వాలి. అది ఎప్పుడో ఎన్నిటికో చాలా రేర్గా జరుగుతూ ఉంటుంది. సో ఇప్పుడు ఈయన కల్తీ మద్యం గురించి లైట్ డిటెక్టివ్ టెస్ట్ అంటే ఈయన ఏదో ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సరే, let him try, ఇబ్బంది ఏం లేదు. ఎందుకంటే సో ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి లోకేష్ గారికి ఛాలెంజ్ అయితే విసిరారు. చూద్దాం ఇక థర్డ్ పాయింట్ ఏంటో.
Number three number two number three ఒకవేళ నేను అంత దూరం రాలేను, తిరుమల దాకా రావాలంటే నేను ముఖ్యమంత్రి కదా అని చెప్పి అనుకోవచ్చు.
అరే
మన అమ్మ బెజవాడ కనకదుర్గమ్మ దగ్గరికి రమ్మని చెప్పి అడిగారు. నేను నా భార్య
రైట్, ఇప్పుడు ఆయన అనేది ఏంటి అంటే థర్డ్ ఆప్షన్ ఇచ్చారు, తిరుమల దూరం కాబట్టి నేను రాలేనంటే కనకదుర్గమ్మ గుడిలో పెట్టుకుందాం, సో ఎక్కడైనా సరే నేను రెడీ అంటున్నారు. ఇంకా నెక్స్ట్ ఏంటో చూద్దాం.
వస్తాను, అక్కడికి వచ్చి నేను ప్రమాణం చేస్తాను, నేనే తప్పు చేయలేదు. చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు కుటుంబాన్ని, లోకేష్, లోకేష్ కుటుంబాన్ని అక్కడ రమ్మనండి, జోగి రమేష్ తప్పు చేశాడని చెప్పి చెప్పండి. లేదు నంబర్ ఫోర్,
నెంబర్ ఫోర్,
నేనేంటి తిరుమల రావడం ఏంటి, నేనేంటి కనకదుర్గమ్మ అమ్మవారి దగ్గర రావడం ఏంటి అని చెప్పేసి చంద్రబాబు నాయుడు లోకేష్ అనుకుంటే, నేనే మీడియా మిత్రులు అందరికీ చెప్తా ఉన్నా, చంద్రబాబు నాయుడు వినాలా, లోకేష్ వినాలా, తెలుగుదేశం పార్టీ వాళ్ళందరూ కూడా వినాలా. నేనే చంద్రబాబు నాయుడు ఇంటికి వస్తాను, నా భార్య పిల్లలు తీసుకొని వస్తాను, నేనే తప్పు చేయలేదని చెప్తాను. చంద్రబాబు నాయుడు ఏం చేయొద్దు, భగవద్గీత, ఆ భగవద్గీత పెట్టి జోగి రమేష్
జనరల్గా భగవద్గీత మీద ప్రమాణం చేసి మాట్లాడుతున్నాను ఎక్కడ ఉంటుంది చెప్పండి? కోర్టు బోన్లో పెడతారు, నేను భగవద్గీత మీద ప్రమాణం చేసి అన్నీ నిజమే చెబుతున్నానని చెప్పేసి. సో ఈ కోర్టుకు సంబంధించిన ఎపిసోడ్ లాగా సరే ఇప్పుడు తప్పేం కాదులే కానీ భగవద్గీత అని చెప్పేసి అన్నందుకు నాకు ఆ విషయం గుర్తొచ్చింది. సో ఎనీహౌ చంద్రబాబు నాయుడు గారి ఇంటికే వచ్చేసి చేద్దామని చెప్పేసి అన్నారు. నెక్స్ట్ ఏంటో చూద్దాం.
నకిలీ మద్యం కేసులో పాత్రధారి ఒక మాట, ఏ శిక్షకైనా జోగి రమేష్ సిద్ధంగా ఉన్నాడు అని చెప్పేసి ఆ రోజు చెప్పా, ఈ రోజు చెప్తా ఉన్నా. దానికి ఇంతవరకు రెండు రోజులైన సమాధానం లేదు.
రైట్, ఖాళీ లేరుగా మరి.
ఎంత దిగజారిపోయాడు ఈ ప్రభుత్వం, ఎంత దిగజారిపోయాడు ఈ చంద్రబాబు నాయుడు. ఒక బలహీన వర్గాలకు సంబంధించిన జోగి రమేష్ని, ఒక గౌడ కుల కులంలో పుట్టిన జోగి రమేష్ని, ఒక వంగవీటి
వచ్చింది వచ్చిందండి, ఒక్క నిమిషం ఉండండి వస్తున్నా. ఏంటిది, దిగజారిపోయింది ప్రభుత్వం, దిగజారిపోయారు చంద్రబాబు నాయుడు, బాగుంది ఓకే అంతవరకు. ఇక్కడ మరలా వచ్చేసింది బలహీన వర్గం, గౌడ సామాజిక వర్గం. అసలు సామాజిక వర్గాన్ని పలచన చేసుకుంటుంది నువ్వే. అసలు ఇక్కడ ఒక సామాజిక వర్గం అని చెప్పేసి ఎక్కడా లేదు. నువ్వు తప్పు చేసినప్పుడు దాన్ని సరిదిద్దుకోవాల్సిన పరిస్థితి పోయి సామాజిక వర్గాలేంటి? మరి నువ్వు ఎదుటోళ్ళ మీద దాడులు వెళ్ళినప్పుడు బలహీన సామాజిక వర్గం కదా, అప్పుడు బలంగా ఎలా వెళ్ళావు మరి? దానికి సమాధానం చెప్పాలిగా. సో బలహీన సామాజిక వర్గం అయినా కానీ అప్పుడు ప్రతిపక్ష నాయకుడు ఇంటిపైకి వెళ్ళిపోతాం, అప్పుడు గుర్తురావు మన సామాజిక వర్గాలు, కానీ ఇప్పుడు గుర్తుకొచ్చేస్తాయి. ఇంకోటి ఏంటో ఉందో చూడండి.
మోహన రంగా గారి అడుగులో అడుగు వేసిన ఒక జోగి రమేష్ని
అమ్మో, వంగవీటి మోహన రంగా గారు అడుగులో అడుగేశారంట. ఇక్కడ రెండు రకాలు ఉంటాయి. వంగవీటి మోహన రంగా గారి అడుగులో అడుగు ఎక్కడేశారు? ఒకటి ఆయనతో సమకాలీకులా కాదు, పోని ఒక పది సంవత్సరాలు చిన్నవాడా అది కాదు. వంగవీటి రంగా గారు మరణం ఎప్పుడు, మీ జన్మదినం ఎప్పుడు, మీరు అసలు జన్మదినం ఎప్పుడు, మీ జన్మించింది ఎప్పుడు? పంతొమ్మిది వందల డెబ్బైలో. రంగా గారిని హతమార్చింది ఎప్పుడు? పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో. సో అంటే రంగా గారిని హత్య గావించినప్పుడు మీ వయసు పద్దెనిమిది సంవత్సరాలు. సో మీ అంటే పద్దెనిమిది ఏళ్ళు నిండకుండానే మీరు రంగా గారి అడుగుజాడల్లో నడిచారా? పోనీ అడుగుజాడల్లో నడవడం అంటే ఆయన భౌతికంగా ఉన్నప్పుడు ఆయన వెనకాల నడవడం కాదు, ఆయన లేకపోయినా ఆయన ఏదైతే ఒక ఎజెండాని ఫిక్స్ చేశారో లేదా ఓ ఒక బలంగా ప్రజల కోసం పోరాడాలి అనే నినాదంతో ఉన్నారో అవన్నీ కూడా నేను ప్రజల్లో తీసుకెళ్తున్నాను అనడానికి ఏమైనా చెప్పదలుచుకున్నారా? అసలు వంగవీటి రంగా గారికి మీకు ఎక్కడన్నా సంబంధాలు ఉన్నాయా లేదా అని కూడా చాలామంది ప్రశ్నిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఇక్కడ సామాజిక వర్గాలు కాదు, వాళ్ళ యొక్క చిత్తశుద్ధి అండి. వంగవీటి రంగా గారు అంటే ఏంటి?
ఆ వ్యక్తిని హతమారుస్తామన్న సంగతి ఆయనకి తెలిసినా కానీ నేను కూర్చుంటా, ఎవరి కోసం అయితే నేను ఇక్కడ నిరాహార దీక్ష చేస్తున్నానో దళిత సామాజిక వర్గాల వాళ్ళ కోసం నా ప్రాణాలైనా తృణప్రాయంగా వదిలేస్తానని చెప్పేసి ఆయన ప్రాణాలు సైతం లెక్క చేయకుండా కూర్చున్న వ్యక్తి. సో అనేక రకాలైన ప్రజా పోరాటాలు చేసిన వ్యక్తి. అటువంటి ఆయనతో ఆయన అడుగుజాడల్లో మీరు నడిచానంటానికి మీరు ఏ ప్రజా పోరాటాల్లో పాల్గొన్నారు? అంతెందుకు, రాష్ట్రానికి సంబంధించిన సమైక్యాంధ్ర ఉద్యమాల్లో ఏమైనా పార్టిసిపేట్ చేశారా? మరి ఎక్కడ ఏ ప్రజా పోరాటాల్లో చేసినట్టు నాకైతే తెలియదు. మీకు తెలిస్తే ఆ విషయాన్ని కామెంట్ సెక్షన్లో పెట్టండి. సో ఇంకా చెప్తారు నేనండి, ఇక్కడ ఈ లైన్ ఒకటి అండర్లైన్ చేసుకోండి, వంగవీటి రంగా గారు అడుగుజాడలు, ఎందుకంటే దీని కనెక్టివిటీ పాయింట్ ఇంకోటి ఉంది.
ఒక అక్రమ కేసులో నిర్బంధించాలా, జైల్లో పెట్టాలా, హింసించాలా, ఎంత కోరిక చంద్రబాబు నాయుడు నీకు? భార్య బిడ్డలు లేరు, ఉన్నారుగా. నీకు భార్య ఉంది, కొడుకున్నాడు, నీ మనవడు ఉన్నాడు, నీకు కుటుంబం ఉంది,
మాట్లాడితే ఇది ఏంటి అసలు ఇండికేషను? నీకు భార్య ఉంది, బిడ్డ ఉన్నారు, కొడుకులు ఉన్నారు, మనవడు ఉన్నాడు అని అంటే బెదిరింపులా ఏంటి అసలు అది? ప్రతి ఒక్కరికి ఫ్యామిలీ ఉంటుంది, పెళ్ళైన ప్రతి ఒక్కరికి ఫ్యామిలీ ఉంటుంది, బిడ్డలు ఉంటారు. దానికి మాట్లాడితే నీకు భార్య ఉంది, నీకు బిడ్డలు ఉండారు అని అంటూ ఉంటాడు. ఏం మాటలు
నాకు కుటుంబం ఉంది. ఇంత దిగజారి ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి ఇంత దిగజారా? నీ బ్రతుకు కూడా ఒక బ్రతుకేనా అని అడుగుతా ఉన్నా.
ఇది ఎంత దారుణం.
నలభై ఐదు సంవత్సరాల ఇండస్ట్రీ అని చెప్పుకునే నువ్వు జనార్దన్ ఎవరు? మా ఇబ్రహీంపట్నం. మేము పుట్టింది ఎక్కడ? ఇబ్రహీంపట్నం. అంటే ఇబ్రహీంపట్నంలో నేను ఆ
ఈయన పుట్టింది ఇబ్రహీంపట్నం, జనార్దన్ పుట్టింది ఇబ్రహీంపట్నం, కల్తీ లిక్కర్ పుట్టింది కూడా ఇబ్రహీంపట్నమే. అదే కదా ప్రాబ్లము. ఇక్కడ అసలైన పాయింట్ ఇక్కడ ఒకటి ఉంది, నిన్న కూడా వీడియోలో నేను మర్చిపోయాను చెప్పడం. యాక్చువల్లీ ఈ లిక్కర్కి సంబంధించిన దాంట్లో సరే జనార్దన్ విషయం ఈ విషయం ప్రక్కన పెడదాం. ఇబ్రహీంపట్నంలోనే కదా ఆ లిక్కర్, కల్తీ లిక్కర్ అనేది తయారు చేస్తుంది. అసలు ఆ లిక్కర్ తయారీ జరుగుతున్న ఇల్లు ఎవరిది, ఆ ఇంటి ఓనర్ ఎవరు, అది అద్దెకి తీసుకుంది ఎవరు, ఆ డేటా బయటికి దీని ముందు ప్రభుత్వానికి నేను డైరెక్ట్గా సూచిస్తున్నానో ప్రశ్నిస్తున్నానో వాటెవర్ మీరు ఏదైతే అనుకోండి. ఇక్కడ ఈయన డైరెక్ట్గా సీఎంను ఉద్దేశించి ఏమన్నారు, నీ బతుకు ఒక బతుకేనంటే డైరెక్ట్గా అన్నాడు. అది ఎంత పెద్ద మాట ఏంటి అనేది ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో సామాన్యులు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారి అభిమానులు కావచ్చు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కావచ్చు, ఎవరైనా సరే మీ అభిప్రాయాన్ని కామెంట్లో పెట్టండి. అసలు ఆ ఆ కర్మాగారమో లేకపోతే ఆ ఇంట్లో ఎక్కడైతే కల్తీ లిక్కర్ తయారవుతుందో ఆ ఇల్లు ఎవరిది, దాని ఓనర్ ఎవరో, అది రెంట్కి ఎవరు తీసుకున్నారు, ఎవరిచ్చారు, ఎలా జరుగుతుంది, అది తీయండి, ఎంక్వైరీ చేయండి. అప్పుడు ఇంకా స్టోరీ బయటకు వస్తుంది.
ఎవరు దిగజారారో తెలుసుది.
ఫ్యాక్టరీ మొత్తం కూడా చూపించి ఏ విధంగా తయారు చేస్తున్నారో చూపిస్తే ఈ ప్రపంచానికి మీడియా మిత్రుల ద్వారా తెలియజేస్తే అగైన్ తిరిగి నా మీద డైవర్షన్ పాలిటిక్స్ కదా నువ్వు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బదనాం చేయాలని చెప్పేసి ఎంతగా దిగజారిపోయావు. ఇది నీకు అసలు
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బదనాం చేయటానికంట. ఇప్పుడు ఈయన ఇరుక్కుపోయిన దానికి ఏకంగా పార్టీని దోశారు అక్కడ డైరెక్ట్. ఇప్పుడు ఏంటంటే ఆయన ఒక్కడే అన్నాడు అనుకోండి, పార్టీ పెద్దగా పట్టించుకోదేమో అనుకుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బదనాం చేయడానికంట. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉండాల్సిన ఉండి ప్రభుత్వ పరంగా అప్పుడు వాళ్ళు చేసినవి, కానీ ఇక్కడ లిక్కర్ అనేది ప్రభుత్వ పరంగానో పార్టీ పరంగానో చేసింది కాదుగా, ఇది వ్యక్తిగతంగానే కదా. సో ఆ వ్యక్తిగతంగా ఉండదని తీసుకొచ్చేసి పార్టీకి ఆపాదించేస్తే ఆ పార్టీ చూసుకుంటుందిలే, కాస్త సపోర్ట్ ఉంటుంది మనకి అనే ఉద్దేశంతో ఏమని చెప్పారేమో.
మనస్సాక్షి ఉందా? ఒక ముఖ్యమంత్రి స్థాయి చేసే వ్యక్తేనా నీకు తగునా?
రైట్
అదేమంటే కూటమి ప్రభుత్వాన్ని అంటే అప్రతిష్ట పాలు. కూటమి ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు ఎవరు చేశాడు? చంద్రబాబు నాయుడు మళ్ళీ కూటమి కలుపుతా ఉన్నాడు. పవన్ కళ్యాణ్ ఏమైనా సంబంధమా? పవన్ కళ్యాణ్ ఏమైనా వచ్చి
రైట్ ఇందాక అండర్లైన్ చేసుకోమన్నా కదా, వంగవీటి రంగా గారు అడుగుజాడలు. ఇక్కడ కూటమి ప్రభుత్వానికి ఏం సంబంధమా, చంద్రబాబు నాయుడు నువ్వే చేసావు, పవన్ కళ్యాణ్ గారికి ఏం సంబంధం, ఆయనకి ఏం సంబంధం అంటున్నారు చూసారా. ఇక్కడ ఏంటి అంటే ఆ సామాజిక వర్గం కావచ్చు, ఆ ఓట్ బ్యాంక్ కావచ్చు, రాజకీయం ఇక్కడ కూడా చూడండి. సో మరి ఇదే పవన్ కళ్యాణ్ గురించి ఏ రకంగా మాట్లాడారు, అదే సామాజిక వర్గం సంగతి పక్కన పెడదాం. పవన్ కళ్యాణ్ గురించి ఎలా మాట్లాడారు మీరు? ఆర్ఫై జోన్లో పేదలకు ఇల్లు కట్టిస్తామని చెప్పేసి ఆ వెంకటకృష్ణపాలెంలో మీటింగ్ పెట్టారు కదా, జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్న సమయంలో అక్కడ కూర్చొని ఉన్నాడు ఆయన. మీరు ఇక్కడ విర్రవీగేశారు, పీకే అంటే అది ఆడేవాడో ఈడేవాడని మాట్లాడారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ మంచోడు అయిపోయాడు ఒక్క దెబ్బకే. ఎందుకని? గట్టి దెబ్బ పడింది కదా. పవన్ కళ్యాణ్ని టచ్ చేస్తే ఏమైద్దో తెలిసింది. అది మాటల రూపేణ కావచ్చు, విమర్శల పరంగా కావచ్చు, వ్యక్తిగత దూషణలు కావచ్చు. దానివల్ల గోపలు పగిలిపోయినాయి ఒక్కొక్కళ్ళకి. ఇప్పుడు ఏం చేయాలో అర్థం కాక పవన్ కళ్యాణ్ మంచోడు అయిపోయాడు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఒక్కడే టార్గెట్గా అంతే. ఎందుకంటే ఇప్పుడు కూటమి ప్రభుత్వం అంటే మళ్ళీ కుదరదు అక్కడ. కూటమి ప్రభుత్వం అంటే టీడీపీ, BJP, జనసేన మూడు పార్టీలు ఉన్నాయి. మరలా మూడు పార్టీలు అంటే అటు బీజేపీని ప్రశ్నిస్తానుక వాళ్ళ నాయకుడికే దమ్ము ధైర్యం అని చెప్పేసి మాట్లాడుతున్నారు కదా, అవే లేవు అని చెప్పేసి విమర్శలు ఇప్పటికే ఉన్నాయి. ఇక జోగి రమేష్ అంటారా, వైఎస్ జగన్మోహన్ రెడ్డి దాని గురించి మాట్లాడినప్పుడు జోగి రమేష్ ఏం మాట్లాడతాడు? రెండు. ఇక జనసేన, జనసేన అంటే పవన్ కళ్యాణ్ టచ్ చేస్తే ఎలా ఉంటుందో ఆల్రెడీ రుచి చూశారు కదా. వాళ్ళ సొంత నియోజకవర్గం పెడన, ఆ పెడన నియోజకవర్గంలోనే అప్పుడు జన సైనికులను ఎంత వేధించి పోలీస్ స్టేషన్ల చుట్టూ తిప్పి జరిగింది కదా. అందుగురించే అక్కడి నుంచి అబ్బాయిని వద్దులే అని అక్కడ పెనలూరు ట్రాన్స్ఫర్ చేశారు. నెక్స్ట్
నకిలీ మద్యం అంటే చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు తాబేదారు, తెలుగుదేశం పార్టీ మొత్తం కూడా నకిలీ మద్యం తయారీ కేంద్రాలు, కుటీర పరిశ్రమ నడుపుతూ ఉంటే మరి ఆ కలుపుకోవాలా BJP, BJP కలుపుకోవాలా? మాకు మాధవకి సంబంధమా?
ఉండదు ఉండదు.
ఎవరి సంబంధం? చంద్రబాబు నాయుడుకే సంబంధం ఉంటుంది. తెలుగుదేశం పార్టీ క్లియర్గా కనపట్లేదా? నానావారి సారాన్ని ఏరులై పారేస్తున్న చంద్రబాబు నాయుడు నా మీద కక్ష, కుట్ర. నీ ఇంటి మీద వచ్చి, ఇంటి దగ్గర ఎందుకు వచ్చాను?
అది ఒకసారి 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 ఉండండి, ఒకసారి మళ్ళీ ఇంకోసారి అనండి.
నిరసన తెలియజేయడానికి వచ్చా.
ఇది ఇక్కడ ఫ్లోలో ఆయన ఏమనేసాడు చూడండి ఒకసారి.
కుట్ర. నీ ఇంటి మీద వచ్చి, నీ ఇంటి దగ్గర ఎందుకు వచ్చా? నిరసన తెలియజేయడానికి వచ్చా.
అది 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 నీ ఇంటి మీదకని అనేసి నీ ఇంటి దగ్గరికి అన్నాడు. మరి మార్చుకున్నారు చూసారా? నీ ఇంటి మీదకి వచ్చిన దానికి నీ ఇంటి దగ్గరికి వచ్చిన దానికి ఎంత తేడా ఉంటుంది. సో ఫ్లోలో నీ ఇంటి మీదకి అని నేను చెప్పేసాను. ఎందుకు వచ్చి నిరసన? దాన్ని నిరసన అని ఎవడైనా అంటాడు అసలు? టైంకి భోజనం చేసేవాళ్ళు ఉంటారు కదా, మనం మామూలుగా మనం అందరం భోజనం చేస్తాంగా. రోజు భోజనం చేసేవాడు ఎవడైనా సరే నోటికి అన్నం తినేవాడు. జోగి రమేష్ చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదకి వెళ్ళిన దాన్ని నిరసన అని ఎవడైనా అంటాడు? బుద్ధి ఉండేవాడు. చిన్న పిల్లలు కూడా అంటారు. ఇంతంత రాడ్లు పట్టుకొని ఏ చేద్దాం, ఎవడో ఒకటి తల పట్టుకోలే పట్టుకెళ్ళిపోవాలా, ఒకటిని ఒకటి తల వేసేస్తే మొత్తం భయపడతారు అని చెప్పేసి అన్నది ఏం మర్చిపోలే ఎవరు. సో దాన్ని నిరసన అంటారా? అది వాళ్ళ ప్రజలకు మరలా చెప్పే ప్రయత్నమా? అది జరిగిన తర్వాతే కదా మీకు మంత్రి పదవి వచ్చింది. సో ఇలా ఉంటాయి ఈయన మాటలు.
ఆ రోజు మా అధినేత జగన్మోహన్ రెడ్డి గారి కారు కూతలు వస్తా ఉంటే అయ్యన్న పాత్రుడు అతనికి బుద్ధి చెప్పబోయా అని చెప్పేసి నీ దగ్గర నిరసన తెలియజేయడానికి వస్తే నా మీద దాడి చేసి ఆ రోజు
బుద్ధి చెప్పడానికి, అతనికి బుద్ధి చెప్పడానికంటే ఈయన నిరసన చెప్పాడంట, నిరసన తెలియజేశాడంట. అసలు ఏమన్నా సంబంధం ఉందా ఆ వెళ్ళిన దానికి ఇప్పుడు నేను చెప్పే మాటలకి? సో బుద్దా వెంకన్న అనే వ్యక్తి ఆ రోజు కొంత అడ్డంగా నిలబడి ఇచ్చేస్తే నీకు సంబంధం లేదు నువ్వు తప్పుకో అని అని చెప్పేసి అని కూడా ఇతను ఏ రకంగా మాట్లాడారు అప్పుడు?
నా మీద కేసులు పెట్టి మరలా అగైన్ జోగి రమేష్
ఈయన మీద కేసులు పెట్టారంట. మరి ఎందుకు పెట్టారు? మీ ప్రభుత్వంలో మీరు ఉన్నప్పుడు, మీరు వెళ్ళినప్పుడు మీ మీద కేసులు ఎందుకు పెట్టారు? పెట్టారా? ఏమో.
నిర్బంధించాలా, జోగి రమేష్ అరెస్ట్ చేయాలా, జోగి రమేష్ రెండు నెలలు మూడు నెలలు నాలుగు నెలలు జైల్లో పెట్టాలా? ఏమి రాక్షసానందం ఇదే? ఆఫ్రికా నుంచి ఫోన్లో మాట్లాడితే జనార్దన్తో ఎప్పుడైనా నా పేరు ప్రస్తావన వచ్చిందా? ఎయిర్పోర్ట్లో దిగాడు, కస్టడీకి పోలీసులు తీసుకెళ్లారు, తీసుకొచ్చి కోర్టులో రిమాండ్ రిపోర్ట్ సమర్పించారు. ఏ రోజైనా ఎప్పుడైనా జోగి రమేష్ పేరు రిమాండ్ రిపోర్ట్లో ఉందా? కోర్టులో ఎప్పుడైనా జనార్దన్ చెప్పాడా? సో ఒక పక్కేమో ఫోన్ పోయిందంటారు, ఒక పక్కేమో అదే షర్టుతో మళ్ళీ ఒక వీడియో రిలీజ్ చేస్తారు. ఎంత ఫేక్ వాళ్ళు మీరంతా.
వాట్సాప్ చాటింగ్ అంట. నా ఫోన్ నేను చంద్రబాబు.
ఇంక చాలే కానీ ఇప్పుడు విషయం వద్దాం. ఫేకు సరే, ఎవరు ఫేకు ఏంటి అనేది దర్యాప్తు చేస్తున్న సిట్టు అలాగే కోర్టు డిసైడ్ చేస్తుంది. ఇక్కడ లాజిక్ అనేది ఒకటి ఉంది కదా, ఆ లాజిక్ ఏంటి అంటే ఈయన ఎవరిని ప్రశ్నించాలి? అసలు ఈయన పేరును బయట పెట్టింది ఎవరు? చంద్రబాబు నాయుడు బయట పెట్టాడా? లోకేష్ బయట పెట్టాడా? ఎవరు బయట పెట్టారు? బయట పెట్టింది జనార్దన్. అద్దేపల్లి జనార్దన్ని పిలిచి, లేదా అతనికి చెప్పండి, రా లై డిటెక్టివ్ టెస్ట్కి వెళ్దామా, ప్రమాణం చేద్దామా, ఏ దేవుడి దగ్గరికి వెళ్దామని చెప్పింది అతను. మీ మీద ఆరోపణ, మీ ఇద్దరు చేసుకోవాలి. డైరెక్ట్గా చంద్రబాబు నాయుడు మీద పడ్డాడు. వాళ్ళేమో పని పాట ఏమీ లేదు ఖాళీగా ఉన్నారు అన్నట్టు నేను రెండు రోజులు మాట్లాడి ఇప్పుడు దాకా స్పందించలేదు అంటున్నారు. వాళ్ళేమి గత ముఖ్యమంత్రిలాగా ప్యాలెస్లో కూర్చోనో లేకపోతే ఇళ్లలో కూర్చోనో బయటికి రాకుండా ఏదో బటన్ ఒకటి కార్యక్రమం అనేది పెట్టుకోవాలా? వీళ్ళు ఇరవై నాలుగు గంటలు ఢిల్లీ వెళ్దామా, లేకపోతే అమెరికా వెళ్దామా, లేదా విదేశాలకు వెళ్ళి పెట్టుబడులు తీసుకొద్దామా, పెట్టుబడిదారులతో మాట్లాడదామా, ఆ ప్రయత్నాల్లో వాళ్ళు ఉన్నారు. ఖాళీగా కూర్చొని వాళ్ళకి సమాధానం చెబుదాం వీళ్ళకి సమాధానం చెబుదాం అంటే అక్కడ రాష్ట్రంలోనూ ఉన్న యువతకి ఉపాధి ఎలా వస్తుంది? సో ఆ IT శాఖ మంత్రి గత ప్రభుత్వంలో ఉన్నాడు కదా, దానికి సంబంధించి నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం. సో ఈ ప్రకారంగా ఇక పని పాట లేనట్టు వీళ్ళు మాట్లాడాడి కౌంటర్లు ఇచ్చుకుంటూ కూర్చోవాలి వాళ్ళు. వాళ్ళు సీఎం IT minister అక్కడ ఉన్నది. సో మీరంటే ఏ పదవి ఇచ్చినా పెద్దగా మనం పట్టించుకోం, ఆ పదవి ఉంది కదా అని మనం ఆ టైంలో ప్రజలను గాలికి వదిలేసి ఇష్టం రీతిగా తిరిగేస్తాం. ఇలా ఉంది పరిస్థితి. కాబట్టి ఇప్పటికి ఈయన చెప్పిన దానికి అక్కడ జరిగిన దానికి ఏమైనా సంబంధం ఉందా? సో మొత్తం మీద నెపం అంతా కూడా చంద్రబాబు నాయుడు పైన పడింది. సో లోకేష్ అండ్ చంద్రబాబు నాయుడు పైన మరి మీరు దీనికి ఎటువంటి కౌంటర్ ఇస్తారు, ఎటువంటి రిప్లై ఇస్తారు ఏంటి అనేది చూద్దాం. ఈ వీడియో పైన మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you.